నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం శ్రీ భవానీ శంకర సాంబ సదాశివస్వామి దేవతాయై నమః. సహస్రహస్తో విజయో వ్యవసాయో హితీంద్రితః అమర్షణో మర్షణాత్మా యజ్ఞః కామనాశకః. సహస్రహస్తో విజయో వ్యవసాయో హితేంద్రితః, అనేకమైనటువంటి హస్తములు కలిగినటువంటి వాడు, అలాగే ఎప్పుడూ కూడా విజయాన్ని మాత్రమే సాధించేటటువంటి వాడు, ఎప్పుడూ కూడా దుష్ట సంహారం కోసం ప్రయత్నం చేసేటటువంటి వాడు. దుష్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంహరించడానికి ఎప్పుడు కూడా భూమి మీద శాంతిని సుఖాన్ని ఇవ్వటానికి ప్రయత్నం చేసేటటువంటి వాడు. అలాగే అమర్షణో మర్షణాత్మ యజ్ఞ కామనాశక, అందులో హితీంద్రిత అనేటటువంటిది ఉంది. అతీంద్రిత అంటే ఈ పనులు చేసేటప్పుడు, అంటే విజయాన్ని సాధించేటప్పుడు కానీ విజయం కోసం ప్రయత్నం చేసేటప్పుడు కానీ దానిలో మళ్ళీ ఎటువంటి తుట్టుపాటు లేనటువంటి వాడు. అంట్లో ఎప్పుడు కూడా దేవతలకు ఎప్పుడు కూడా విజయమే, అంటే ముఖ్యంగా పరమాత్మకి ఎప్పుడు కూడా విజయమే, కానీ దానిలో అపజయం అనేటటువంటి ఉండదు, దానిలో ఎటువంటి సందేహం ఉండదు. ఇంకా దానిలో తొట్టుపాటు ముందు వెనక చూడటం అనేటువంటి ఉండదు. విజయం సాధించడానికి వెళ్ళినప్పుడు దానికోసం సరైనటువంటి ప్రయత్నం ఉంటుంది, దాన్ని సాధించడం ఉంటుంది. అలాగే అమర్షణో మర్షణాత్మ యజ్ఞ కామనాశిక, ఆయన ఎవరైనా దుష్టత్వంతో కూడా ఉంటే కనుక వాళ్ళ మీద కోపాన్ని పొందుతాడు, క్రోధాన్ని పొందుతాడు. అంతకుముందు కూడా ఒకసారి ఈ క్రోధం గురించి చెప్పుకున్నాం. అంటే దుష్టుల మీద క్రోధాన్ని పొందుతాడు. ఇక్కడ దీనిలో అంటే ఈ ప్రస్తుతం ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, అంటే మర్షణాత్మ యజ్ఞ కామనాశ, యజ్ఞాన్ని నాశనం చేసినటువంటి వాడు. యజ్ఞాన్ని నాశనం చేయటం అంటే కనుక దక్ష యజ్ఞాన్ని నాశనం చేశాడు క్రోధంతో. ఎందుకు నాశనం చేశాడంటే ఆయన అటువంటి ఒక యాగాన్ని చేశాడు, అనీశ్వర యాగం అని చెప్పి, అంటే శివుడు లేకుండా చేసేటటువంటి యాగాన్ని. త్రిమూర్తులు లేకుండా యాగం చేయకూడదని చెప్పి ఎంతమంది చెప్పినా కూడా వినలేదు. అలా చేయటమే కాకుండా పోనీ చేసుకుంటూ ఉన్నాడు కదా, చేసుకోవచ్చు కదా అనుకుంటే ఈయన అనేక రకాలుగా దూషించాడు. మళ్ళీ పరమేశ్వరుని దూషించాడు. పరమేశ్వరుని దూషించడమే కాకుండా వెళ్ళినటువంటి తన కుమార్తెను ఏమాత్రం ఆదరించకుండా, ఆ అమ్మాయిని పలకరించకుండా, ఆ అమ్మాయిని అవమానించి, అలాగే పరమేశ్వరుని కూడా అవమానించి ఆ యజ్ఞంలో అనవసరమైనటువంటి పెద్ద తప్పు చేశాడు. దానివల్ల ఆ యజ్ఞాన్ని నాశనం చేశాడు. అలాగే క్రోధంతో ఇంకోళ్ళని కూడా నాశనం చేశాడు. ఎవరంటే మన్మధుడిని. మన్మధుడు కూడా దహించేశాడు. ఎందుకంటే మన్మధుడు ఈయనేదో తపస్సు చేసుకుంటుంటే వెళ్ళి ఈయన మీద ఆ మన్మథ బాణాలు వేసి ఆయనకేదో కామాన్ని రేకెత్తించి ఎలా అయినా సరే ఆయనలో కామాన్ని మేల్కొల్పుదామని చెప్పి ప్రయత్నం చేశాడు. కాబట్టి అంటే అటువంటి దుష్ట ప్రయత్నాల మీద ఆయన క్రోధాన్ని పొందేటటువంటి వాడు, అలా క్రోధాన్ని పొంది వాళ్ళని నాశనం చేసేటటువంటి వాడు. యజ్ఞాన్ని నాశనం చేయించాడు, దీన్ని కూడా నాశనం చేయించాడు. అయితే దక్షయాగ పహారీచ సుసహో మధ్యమస్తథ, ఆ దక్షయజ్ఞాన్ని నాశనం చేసినా కూడా సుసహో మధ్యమస్తథ, మధ్య మార్గమున ఉండేవాడు. మధ్య మార్గమున ఉన్నటువంటి ఏమిటి అంటే క్రోధాన్ని పొందాడు, యజ్ఞాన్ని నాశనం చేశాడు, చివరికి తప్పు తెలుసుకున్నాడు. అంతా అయిపోయిన తర్వాత ఆయన తల నరికేశారు. తల నరికేసిన తర్వాత ఆయన యొక్క దక్షుడి యొక్క భార్య కూడా ఈయన పాదాల మీద పడింది. మళ్ళీ పరమేశ్వరుడు అక్కడికి రావాల్సి వచ్చింది. ఆ యాగానికి రానటువంటి వాడు ఇంకా ఈయన చనిపోయిన తర్వాత అక్కడికి రావాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఆవిడ ఆయన పాదాల మీద పడింది. పాదాల మీద పడి వేడుకుంది. వేడుకుంటే మళ్ళీ ఈయనకి ఒక మేక తలని ఈయనకి ఈ దక్షుడికి అతికిచ్చారు. అతికిచ్చి మళ్ళీ ఆయన్ని పునర్జీవితం చేశాడు. ఇచ్చిన తర్వాత ఆయన కోరుకున్నది ఏంటంటే, ఈ యాగం అనేటటువంటిది ఇలాగ ఆపేశాను, ఈ యాగం ఇలా ఆపి అంటే అసలు చేయకపోయినా పర్వాలా, లేదు పూర్తి చేసినా పర్లా, కానీ చేసి మధ్యలో ఆపేయటం అనేటటువంటిది అది పాపం అవుతుంది. ఏదైనా సరే మనం ఏదైనా ఒక కార్యం చేస్తే కనుక చేస్తే చేయాలి, లేదంటే కనుక మానేసేయాలి. సగం చేసి అది ఆపేయకూడదు. కాబట్టి ఇలా ఆపేసాను కాబట్టి నాకు ఇబ్బంది కలుగుతుంది, కాబట్టి ఈ యజ్ఞాన్ని కూడా పూర్తి నువ్వే దగ్గర ఉండి చేయించమని చెప్పి అడిగినప్పుడు మళ్ళీ ఆ యజ్ఞాన్ని పూర్తి చేస్తాడు. ఏ యాగాన్ని అయితే తలపెట్టాడో ఆ యాగం పూర్తి చేస్తాడు. అంటే మధ్య మార్గం అంటే క్రోధాన్ని పొందిన ఆ శిక్ష అనేది వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆయనే తగ్గిపోయి సరే అది పూర్తి అయ్యేలాగా చేసేటటువంటి వాడు. అలాగే తేజోపహారి బలహ ముదితోర్ధో జితోవరహ. తేజోపహారి బలహ ఇతరుల యొక్క తేజస్సుని కానీ బలాన్ని కానీ హరించి వేస్తాడు. ఎవరి యొక్క తేజస్సుని బలాన్ని హరిస్తాడంటే ఎవరైతే అటువంటి దుష్టత్వంతో కూడినటువంటి వాళ్ళు ఉంటారో, ఎవరైతే వాళ్ళ దుష్టత్వంతో సర్వాన్ని కూడా నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారో అటువంటి వారి యొక్క తేజస్సుని, అటువంటి వారి యొక్క బలాన్ని మాత్రమే హరిస్తాడు. అలాగే ఆయన ముదితోర్ధో జితోవరహ, ఆయన అర్థము అంటే ఏదైనా సరే ఒక ప్రయోజనము కోసమే అనేకమైనటువంటి రూపాలను ధరిస్తాడు. ఏదో ఒక ప్రయోజనం ఉండాలి, అది ప్రజోపకరమైనటువంటిదో లేదంటే మునులకి యజ్ఞ యాగాదులకు పనికొచ్చేటువంటిదో, ఏదో ప్రజోపకరమైనటువంటిదో లేదంటే లోక కళ్యాణం కోసమో అటువంటి వాటి కోసం ఆయన ఆ ప్రయోజనం కోసం ఒక రూపాన్ని ధరిస్తాడు. అంతేగాని ఆయనకు ఆ రూపం ఇష్టమయ్యో ఇలా కొన్నాళ్ళు ఈ రూపంలో ఉందో ఆ రూపంలో ఉన్నదో ధరించేటటువంటి ఇదేమీ లేదు. ప్రజల కోసం లోక కళ్యాణం కోసం అటువంటి రూపాన్ని ధరిస్తాడు. ఆ రూపాన్ని ధరించి ఎవరైతే దుష్టులు ఉన్నారో వాళ్ళని శిక్షిస్తాడు. ఆయన జయాన్ని పొందుతాడు. జయాన్ని పొందిన తర్వాత శ్రేష్టత్వంతో ఆయన మళ్ళీ వాళ్ళందరినీ కూడా అనుగ్రహిస్తాడు.
గంభీర ఘోషో గంభీరో గంభీర బలవాహన న్యగ్రోధ రూపో న్యగ్రోధో వృక్షకర్ణ స్థితిర్విభు. గంభీర ఘోషో గంభీరో గంభీర బలవాహన అంటే గంభీర ఘోషో, ఇక ఇవన్నీ కూడా ఒక అర్థం తీసుకుంటే గంభీరమైనటువంటి కంఠధ్వని కలిగవాడు, గంభీరమైనటువంటి స్వభావం గలవాడు అనేటువంటి. ఎందుకు ఇన్నిసార్లు గంభీరము గంభీరము అని చెప్పి చెప్తున్నారు అంటే, మనం ఎప్పుడైనా మన గురించి అవతల వ్యక్తికి తెలియాలంటే కనుక మనం నోరిప్పాలండి. మనం నోరిప్పితేనే తెలుస్తుంది. అందుకే ఎక్కువగా ఎవరైతే ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఉంటారో వాళ్ళ గురించి తెలుసుకోవటం చాలా ఈజీ. ఎందుకంటే అన్నీ వాళ్ళే చెప్పేస్తారు. మనం ఎప్పుడైతే మాట్లాడతామో అన్నీ వాళ్ళే చెప్పేస్తారు. అందుకే ఎప్పుడు కూడా అంటే ఒక సేల్స్ మ్యాన్కి కానీ బిజినెస్ మ్యాన్కి కానీ ఉండాల్సింది ఏంటంటే ఓర్పు ఉండాలి, వినేటటువంటి శక్తి ఉండాలి. మనం ఎంత ఎక్కువ వింటే గనక మనకు అంత నాలెడ్జ్ వస్తుంది. అలాగే పర్టికులర్గా మనం ఎవరైనా వ్యక్తి గురించి తెలుసుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా మనం ఓపికగా వినాలి. మనం మాట్లాడకూడదు. మనం మాట్లాడితే మన గురించి మనం బయట పెట్టుకుంటాం. మనం ఎంత నటన చేసి ఏం చేసి కాసేపు మనం యాక్షన్ తోటి ఏదైనా నాలుగు మాట్లాడినా ఐదో మాట నుంచి మన ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది. కాబట్టి అది తెలిసిపోతుంది, అవతల వాళ్ళకి వెంటనే గ్రహిస్తారు. కానీ ఎవడైతే గంభీరంగా ఉంటాడో వాడిని కనుక్కోవడం చాలా కష్టం. అందుకే సముద్రం యొక్క లోతు కనిపెట్టడం చాలా కష్టం అంటారు. ఎందుకంటే సముద్రం అంటే ఈ చివర చూస్తే కనుక అలలు అవన్నీతో ఎగిసిపడుతూ ఉంటుంది, కానీ మధ్యలోకి వెళ్తే కనుక ఏమీ ఉండదు. అందుకే ఆ ఓడలు అవన్నీ ఎంత దానిలో బరువు అయినా వేసుకుని అవన్నీ కూడా ప్రయాణం చేస్తుంటాయి. ఇలా ఉంటే కనుక అవి ప్రయాణం ఎలా చేస్తాయి వాటి మీద? అక్కడ ఏమి ఉండదు, అక్కడంతా కూడా ప్రశాంతం. దాని లోతు కూడా అసాధ్యం, కొలవటం అనేటటువంటిది అసాధ్యం. కాబట్టి ఆ సముద్రాన్ని ఆ గంభీరానికి సముద్రుడితో పోలుస్తారు. సముద్రం గంభీరంగా ఉంటుంది అంటే గంభీరంగా ఉండేటటువంటిది ఎప్పుడు కూడా దాని యొక్క ఇది ఏమిటి, ఎలా ఉంటుంది, ఏమిటి అనేది కనుక్కోవడం చాలా కష్టం. అలాగే పరమాత్మ కూడా ఎప్పుడు కూడా అటువంటి గంభీరంగా ఉండేటటువంటి వాడు. అంటే ఆయన గురించి తెలుసుకోవటం అనేటటువంటిది అసాధ్యము. తెలుసుకోవటం అనేటువంటిది మనం ఎవరికి కూడా సాధ్యపడదు. అటువంటి స్థితిలో ఉంటాడు ఆయన. అలాగే న్యగ్రోధ రూపో న్యగ్రోధో వృక్షకర్ణ స్థితి వృక్షోకర్ణ స్థితిర్విభు. న్యగ్రోధ రూప అంటే ఒక వటవృక్షంలాగుండి తానే వటవృక్షమై విశ్వంతో కూడా వ్యాపించి ఉండి మళ్ళీ అదే వటవృక్షపు ఒక చిన్న ఆకు మీద శయనించి ఉంటాడు. మొత్తం వటవృక్షం ఆయనే, విశ్వంతా వ్యాపించి ఉండేటటువంటి అతిపెద్ద వటవృక్షం ఆయనే. దానికి ఉండేటటువంటి కొమ్మల్లో ఉండేటటువంటి ఒక కొమ్మకున్నటువంటి చిన్న ఆకు ఏదైతే ఉందో దాని మీద ఉండేటటువంటి వాడు. అంటే ఎంత పెద్దగా అయినా విశ్వవ్యాప్తంగా అయినా ఉండగలుగుతాడు, ఎంత సూక్ష్మంగా అయినా ఉండగలుగుతాడు. చివరికి ఆయన మళ్ళీ అలా దాని మీద కదా ఉండేది, మర్రి ఆకు మీద మళ్ళీ ఆ కృష్ణ భగవానుడు కానీ విష్ణువు కానీ శివుడు కానీ ఎవరు అనుకుంటే వాళ్ళు మళ్ళీ ఆ మర్రి ఆకే ఆయన యొక్క ఆవాస స్థలం. నీటిలో మర్రి ఆకు, మర్రి ఆకులో ఆయన. కాబట్టి అంత వ్యాపించినటువంటి వాడు కూడా మళ్ళీ అంత సూక్ష్మమైనటువంటి దానికి వచ్చేస్తాడు. కాబట్టి సమస్తానికి అధిపతి ఆయనే, మొత్తానికి అధిపతి ఆయనే.
సుతీక్ష్ణ దశనశ్చైవ మహాకాయో మహాననః విశ్వక్సేనో హరిర్యజ్ఞ సంయుగా పీడవాహన.
సుతీక్ష్ణ
సుతీక్ష్ణ దశనశ్చైవ, చైవ అనేటటువంటిది ఇవన్నీ కూడా ఉంటే ఆ సంధి కోసం శ్లోకంలో వాడినటువంటివే. తర్వాత మహాకాయ మహాననః అనేటటువంటిది మంత్రం. ఇంకా సుతీక్ష్ణ దశన దంష్టములు అంటే తీక్ష్ణమైనటువంటి పదునైనటువంటి వాడి అయినటువంటి దంతములు కలిగినటువంటి వాడు. అంత వాడి అయినటువంటి దంతములు కలిగినటువంటి వాడు కాబట్టి ఆ నృసింహావతారంలో ఆ హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. అలాగే మహాననః గొప్పదైనటువంటి వర్చస్సు కలిగినటువంటి వాడు, గొప్పదైనటువంటి కాంతి కలిగినటువంటి వాడు, గొప్పదైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడు. విశ్వక్సేన, ఈ విశ్వక్సేనుడు అనేటటువంటి ఆయన ఎలాగైతే అంటే మనకి శివ కుటుంబంలో ఎలాగైతే ఈ కుమారస్వామి సేనలన్నింటికి అధిపతి, ఆ విష్ణువు యొక్క అంటే వాళ్ళది కొంచెం మళ్ళీ ఆ విష్ణువు మళ్ళీ వాళ్ళదంతా వేరే ఇదిగా ఉంటుంది కాబట్టి వైష్ణవులే వాళ్ళ దానిలో అందరూ కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళకేంటంటే మనకేంటంటే గణేశుడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి. అందుకని మనం ఏదైనా గణేశుడితో, వాళ్ళు ఏంటంటే విశ్వక్సేనుడు వాళ్ళకి. అందుకని ఆ విశ్వక్సేనుడు ఆరాధన చాలా వాళ్ళకి చాలా విశేషమైంది. అందుకని ముందర విశ్వక్సేనుడిని తలుచుకుని తర్వాత ఏదైనా చేస్తారు వాళ్ళు కూడా. కాబట్టి అటువంటి విశ్వక్సేనుడి యొక్క రూపం ఏదైతే ఉందో అది తానే అయి ఉన్నటువంటి వాడు. అంటే మనకే ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నటువంటి తేడాలు కాబట్టి మనకే ఇవన్నీ ఆయన విష్ణువు, ఈయన శివుడు, ఆయన విశ్వక్సేనుడు, ఈయన గణపతి, ఆయనకి మాత్రం అన్నీ ఒకటే కాబట్టి ఆయనే విశ్వక్సేనుడు, ఆయనే హరిహి, ఆయనే విష్ణువు, అలాగే ఆయనే యజ్ఞపురుషుడు, అన్నీ ఆయనే.
గణపతి అన్ని
ఇంకా ఆయన కానటువంటిది ఏదీ లేదు. అందుకని మళ్ళీ అంటే మనకి విష్ణు సహస్రనామంలో శివుడి నామాలు వస్తాయి, శివ సహస్రనామంలో విష్ణు నామాలు వస్తాయి. అంటే వాళ్ళల్లో ఏం భేదం లేదురా, మీకెందుకురా భేదం అని చెప్పి చెప్పినా కూడా మూర్ఖులం కాబట్టి మనం ఆ భేదంలోనే ఉంటాం అంతే. మనకు ఆ మూర్ఖత్వం వదలదు. తీక్ష్ణతాపశ్చ హర్యస్వ సహాయ కర్మకాలవిత్ విష్ణు ప్రసాదితో యజ్ఞ సముద్రో బడబాముఖ. ఆయన తన యొక్క తేజస్సు ఏదైతే ఉందో ఆ తేజస్సుతోటి తీవ్రమైనటువంటి వేడిమిని కలగజేస్తాడు. ఎందుకు కలగజేస్తాడంటే వేడి అనేటటువంటిది కలిగితే కానీ నీరు ఆవిరి కాదు. నీరు ఆవిరైతే కానీ మేఘం ఏర్పడదు, మేఘం ఏర్పడితే కానీ వర్షం కురవదు, వర్షం కురితే కానీ కురిస్తే కానీ ఈ భూమి అనేటటువంటిది సస్యం అవ్వదు. ఎంత మోటార్లు పెట్టి పండించుకున్నా కూడా పంట పండదు. అంటే అది ఒక ప్రత్యామ్నాయం మాత్రమే. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చేటటువంటి వర్షం ఏదైతే ఉందో అది సహజమైనటువంటిది. ఆ సహజమైనటువంటి వర్షంలో ఆ మేఘంలో ఉండేటటువంటి ఇవిగా దానిలో ఉండేటటువంటి కెమికల్స్, అంటే దానిలో ఏ కెమికల్స్ లేకపోయినా కూడా కెమికల్స్ కంటే ప్రభావంగా అవి పనిచేస్తాయి. ఇక్కడ కింద మనం బోరు చేసుకుని ఎంత నీరు పెట్టినా కూడా అది కేవలం ఒక ప్రత్యామ్నాయం మాత్రమే. అందుకని అది లేకపోతే ఇదేదో చేస్తారే తప్పితే అసలు అది లేకుండా చేయటం అనేటువంటిది అసాధ్యం. కాబట్టి అది తప్పకుండా ఉండవలసిందే.
కాబట్టి ఆ మిక్కిలి తీక్ష్ణమైనటువంటి వేడిని కలగజేస్తాడు.
చెప్పండి.
అలా కలగజేసి అంటే ఆ వేడిని కలగజేస్తాడు కాబట్టి ఆయన దేంట్లో అంటే హర్యస్వహ అంటే ఆ సూర్యుని యొక్క రథ అశ్వములతో పోలుస్తున్నారు. సహాయ కర్మకాలవిత్, ఏ కర్మల గురించి అంటే మనం చేసేటటువంటి పనుల గురించి కానీ కాలమును గురించి కానీ పూర్తిగా అవగాహన కలిగినటువంటి వాడు, ఎప్పుడూ కూడా మనతో పాటే ఉండేటటువంటి వాడు. ఎందుకంటే మన హృదయస్థానంలోనే ఉన్నాడు కాబట్టి, మన ఆత్మగా ఉన్నాడు కాబట్టి ఎప్పుడు కూడా మనతో ఉండేటటువంటి వాడు, వీటన్నిటి గురించి కూడా తెలిసినటువంటి వాడు. విష్ణు ప్రసాదిత యజ్ఞ సముద్రో బడమాముఖ. సముద్రం యొక్క రూపము తానే ఉన్నటువంటి వాడు, యజ్ఞం యొక్క రూపము తానే ఉన్నాడు. అలాగే సముద్రంలో ఉండేటటువంటి బడబాగ్ని, ఆ బడబాగ్ని కూడా తానే ఉన్నాడు. అంటే సముద్రంలో కూడా అగ్ని ఉంటుంది, అదే బడబాగ్ని అంటారు. అంటే మనకి ప్రళయం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి తోడే మొత్తం కూడా సమస్తం కూడా నాశనం అయిపోతుంది, సృష్టి అంతా కూడా నాశనం అయిపోతుంది. అంటే నీరు కూడా నాశనం అయిపోతుంది, దానిలో ఉంచేటటువంటి అగ్నితోటి అది కూడా పూర్తిగా ఎండిపోతుంది అని చెప్తారు. అన్నీ మొత్తం ఎండిపోతాయి, సముద్రాలు అన్నీ కూడా ఎండిపోతాయి. కాబట్టి ఆ సముద్రంలో సముద్రము ఆయనే, సముద్రంలో ఉండేటటువంటి అగ్ని ఆయనే. హుతాసన సహాయశ్చ ప్రశాంతాత్మా హుతాసన ఉగ్రతేజ మహాతేజ జన్యో విజయ కాలవిత్. ఇంత హుతాసనుడు అంటే అగ్ని, అగ్నిదేవుణ్ణి హుతాసనుడు అనేటటువంటి పేరు సంస్కృతంలో. ఆ హుతాసనుడికి ఎప్పుడూ కూడా ఈయన సహాయకారిగా ఉంటాడు అని ఇక్కడ చెప్తున్నాడు. సహాయకారిగా అంటే అగ్ని ఆయనే, తేజస్సు ఆయనే, అన్నీ ఆయనే. కాబట్టి ఆ అగ్ని తన యొక్క ప్రభావాన్ని చూపించడానికి ఈయన సహాయపడతాడు. అగ్నికి సహాయకుడు అంటే అగ్ని యొక్క అసిస్టెంట్ అని మనం అర్థం చేసుకోకూడదు. ఆ అగ్ని అంత ప్రభావంగా అగ్ని ప్రజ్వరిల్లటానికి దానికి సహాయకంగా ఉండేటటువంటి వాడు. అలాగే శాంతమైనటువంటి ఆత్మను చిత్తమును కలిగినటువంటి వాడు. అలాగే తానే అగ్ని రూపమైనటువంటి వాడు. అగ్ని ఆయనే, అగ్నికి సహాయకుడు ఆయనే. అలాగే ఉగ్ర తేజాహ, గొప్పదైనటువంటి తేజస్సును కలిగినటువంటి వాడు. సమస్త ప్రాణకోటి యొక్క రూపము తానే అయినటువంటి వాడు. అలాగే విజయాన్ని గురించి, విజయం ఎలా పొందాలో తెలిసినటువంటి వాడు, విజయము పొందు కాలము తెలిసినటువంటి వాడు అని ఇందులో ఇచ్చాడు.
ఎల్లప్పుడూ.
విజయాన్ని ఎలా పొందాలో తెలిసినటువంటి వాడు. జ్యోతిషామయనం సిద్ధి సర్వ విగ్రహ ఏవచ శిఖి ముండి జటి జ్వాలి మూర్తిజో మూర్ధగో బలి. జ్యోతిషామయనం, జ్యోతులంటే ఈ నక్షత్రాలు. జ్యోతులంటే మామూలుగా మనం వెలిగించుకునేటువంటి దీపాలు కాకుండా సహజమైనటువంటి జ్యోతులు ఏంటంటే నక్షత్రములు. ఆ నక్షత్రములన్నింటినీ కూడా మూలస్థానమైనటువంటి వాడు ఆయనే. ఎందుకంటే సోముడు ఆయనే అనుకున్నాం, మరి నక్షత్రాల యొక్క భర్త ఆయనే అయినప్పుడు ఆయనే, ఆ సోముడు ఆయనే అయినప్పుడు ఆయనే మళ్ళీ నక్షత్రాలకి మూలస్థానమైనటువంటి వాడు. అలాగే సిద్ధి, కార్యసిద్ధికి రూపమైనటువంటి వాడు. ఏ పని చేద్దామన్నా కూడా దాన్ని సిద్ధింపజేసేట్లుగా చేసేటటువంటి వాడు. అలాగే సమస్తమైనటువంటి విగ్రహ రూపంలో తానే అయినటువంటి వాడు. మనకి రకరకాలు గణపతి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యుడు, విశ్వక్సేనుడు, ఇంకో ఆయన, ఇంకో ఆయన, ఇంకో ఆయన, ఆయన మాత్రం అన్నీ ఒకటే. సర్వ విగ్రహ ఏవచ, అన్ని విగ్రహాలు ఆయనే అయినటువంటి వాడు. శిఖి, అనేకమైనటువంటి శిఖలు కలిగినటువంటి వాడు. కింద నిన్న చెప్పుకున్నాం త్రిజట, ఇలాగా అంటే జటలు, జటాధారి అయిన శిఖి, శిఖలు కలిగినటువంటి వాడు. ముండి, కేశరహితమైనటువంటి శిరస్సు కలిగినటువంటి వాడు.
శిరస్సు లేకుండా.
ఇది రుద్రనామకం చమకంలో కూడా వస్తుందని చెప్పాను. వ్యుప్త కేశ అని చెప్పి వస్తుంది అక్కడ. అంటే ఏ మాత్రము కేశం లేనటువంటి వాడు. అలాగే జటి, జడలు కలిగినటువంటి వాడు. జ్వాలి, అగ్నిరూపమైనటువంటి జాలులు కలిగినటువంటి వాడు. అలాగే విశిష్టమైనటువంటి ఆకారంతో కనిపించేటటువంటి వాడు, ఏ రూపం లేకుండా కనిపించేటటువంటి వాడు. మూర్ధగహ, మూర్ధగా బలి అంటే గొప్పదైనటువంటి ఆకారంతో మనకి చక్కని ప్రస్ఫుటమైనటువంటి ఒక ముఖముతో కనిపించేటటువంటి వాడు. అలాగే మంచి పరాక్రమం కలిగినటువంటి వాడు. వైష్ణవ ప్రజవీతాలి ఖేళీ కాల కటంకట నక్షత్ర విగ్రహమతిర్గుణబుద్ధిర్లయో గమః. విష్ణువు యొక్క శక్తిని కలిగినటువంటి వాడు. విష్ణువు యొక్క శక్తి కలిగినటువంటి వాడు అంటే విష్ణువు యొక్క శక్తి ఏంటి? అడ్మినిస్ట్రేషన్. కాబట్టి విష్ణువు యొక్క శక్తిని కలిగినటువంటి వాడు, మిక్కిలి వేగం కలిగినటువంటి వాడు, తాళజ్ఞానం కలిగినటువంటి వాడు, అంటే సంగీత శాస్త్రంలోని లయ జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని కలిగినటువంటి వాడు, ఖేళి చక్కగా నటించేటటువంటి వాడు. అంటే 64 కళ్ళు, షోడశ అన్ని కళలు కూడా ఆ భగవంతుని నుంచి వచ్చినటువంటివే.
ఆయన
అందులో ఆయన పరమేశ్వరుడైతే కనుక ఆయనే నటరాజు, ఆయనే నర్తిస్తుంటాడు, ఆయనే నటన చేస్తూ ఉంటాడు. కాబట్టి ఖేళీ ఖాళీ కాల కటంకటహ అంటే సాక్షాత్తు యముణ్ణి కూడా నియంత్రించేటటువంటి వాడు. అంటే ఆ యముణ్ణి అసలు నియమించేటటువంటి వాడు ఆయనే, నియంత్రించేటటువంటి వాడు.
నియంత్రించేవాడు కూడా
నియంత్రించేటటువంటి వాడు అంటే మరి మార్కండేయుని చంపడానికి వస్తే ఆపే ఆయన ఆపాడు. మార్కండేయుని పాశం వేశాడు. అది శివలింగానికే అది వెళ్ళి ఆ పిల్లవాడేమో ఆ శివలింగాన్ని గట్టిగా అంటిపెట్టుకుని దాన్ని పట్టేసుకుని కూర్చుని ఉన్నాడు. కూర్చుని ఉంటే ఈయన మాత్రం మొండిగా యముడు మాత్రం నీకు టైం అయిపోయింది కాబట్టి నేను తీసుకెళ్లాల్సిందే అని చెప్పి పాశాన్ని వేశాడు. పాశం వేస్తే అది ఆ శివలింగానికి ఈ పిల్లవాడికి రెండింటికి చుట్టుకుంది. వెంటనే ఆయన ప్రకటితమై కాలుతో ఒక్క తన్ను దంతే ఆ యముడు ఇల్లు ఎక్కడో పడినట్ట అది. కాబట్టి యముడిని కూడా నియంత్రించేటటువంటి వాడు. నక్షత్ర విగ్రహమతి అంటే నక్షత్రములు గ్రహములు వీటి యొక్క జ్ఞానమంతా కూడా కలిగినటువంటి వాడు. వాటన్నిటికీ అధిపతి అయినే కాబట్టి వాటన్నిటి యొక్క జ్ఞానము కలిగినటువంటి వాడు. గుణబుద్ధి, గుణముల యొక్క మంచి చెడులు అంటే మంచి గుణములు చెడు గుణములు ఏమున్నాయి వీటన్నిటి గురించి కూడా తెలిసినటువంటి వాడు. అలాగే ప్రళయ రూపం తానే అయినటువంటి వాడు. ఆగమహ, అగమహ అంటే తేలిగ్గా ఆయన పొందడం అనేటువంటిది సాధ్యం కాదు.
మనం ఏదో పిలిస్తే వెంటనే రాడు కాబట్టి కష్టం మీద మాత్రమే ఆయన పొందగలుగుతాం. కష్టం మీద అంటే చేయవలసినటువంటి విధానంలో ఆయన్ని ప్రార్థించినప్పుడు మాత్రమే ఆయన భక్తులకు అనుగ్రహిస్తాడు. కానీ మనం తేలిగ్గా ఏదో ఆయన్ని దర్శిద్దామంటే దర్శించడానికి వీలు కానటువంటి వాడు. ప్రజాపతిర్విశ్వబాహు విభాగ సర్వతోముఖ విమోచన సుసరణో హిరణ్య కవచోద్భవ. ప్రజాపతి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ తానే అయినటువంటి వాడు. అలాగే ప్రపంచం అంతా కూడా తన యొక్క బాహువుల మీద నిలిపేటటువంటి వాడు. అలాగే విశ్వం అంతా కూడా తన బాహువులుగా కలిగినటువంటి వాడు. ఏ అర్థాన్నైనా తీసుకోవచ్చు, తన బాహువులుగా ఈ ప్రపంచం విశ్వాన్ని అంతా కూడా మోసేటటువంటి వాడు. అలాగే ఈ విశ్వం అంతా కూడా తనలోనే ఒక భాగమైనటువంటి వాడు. చివరికంతా కూడా విశ్వం అంతా కూడా ఆయన యొక్క ఉదరంలోనే సర్వం కూడా లయమైపోతుంది. సర్వతోముఖ అన్ని విషయముల గురించి పూర్తిగా పరిజ్ఞానం ఉన్నటువంటి వాడు. విమోచన విముక్తిని కలగజేసేటువంటి వాడు. సుసరణ తేలిగ్గా వ్యాప్తి చెందేటటువంటి వాడు. అంటే తన యొక్క కిరణాలు, సూర్యుని యొక్క కిరణాలు కనుక తీసుకుంటే కనుక అవి చాలా తేలిగ్గా వ్యాప్తి చెందుతాయి, ఎక్కడికైనా వెళ్ళిపోతాయి. అలాగా ఎక్కడికైనా తేలిగ్గా ప్రసరించగలిగినటువంటి వాడు. అంటే ఆయనకి ఎటువంటి అవరోధాలు లేవు, ఎక్కడికైనా ఆయన వెళ్ళగలడు. హిరణ్య కవచోద్భవ అంటే ఒక గొప్పదైనటువంటి సువర్ణ కవచంతో పుట్టినటువంటి వాడు. అంటే అభేద్యమైనటువంటిది అనేది మాత్రం మనం అర్థం చేసుకోవాలి. కానీ బంగారు కవచం మొత్తం ఆ సువర్ణానికి సువర్ణము ఎట్లా అయితే పవిత్రమైనటువంటిదో, ఎలా అయితే కాంతి తగ్గనటువంటిదో, అలాగే అభేద్యమైనటువంటిది. కాబట్టి దాన్ని భేదించడం అనేటువంటి సాధ్యపడదు. అటువంటి అభేద్యమైనటువంటి కవచము కలిగినటువంటి వాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.